Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. చూసారు కదా, మన రైస్ని చూడగానే తినాలనిపిస్తుంది కదా, ఎంతో కలర్ఫుల్గా. ఈ ఫ్రైడ్ రైస్లో నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేయలేదు. అవి అయితే హెల్త్ కూడా మంచిది కాదు. సో మీరు కూడా యాడ్ చేయమాకండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో మనం రెడీ చేసుకున్న ఫ్రైడ్ రైస్, అలాగే రౌండ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక నిమ్మకాయ, రెండు క్యారెట్లు, లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ అయిన మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఫ్రైడ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. వచ్చేయండి అందరూ, లాంగ్ వీడియో కంపల్సరీగా చూసేయండి. ముందుగా ఒక గిన్నెనైతే తీసేసుకుందాం. దాంట్లో రెండు కప్పుల బాస్మతి రైస్ని అయితే తీసేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. మీరు ఎప్పుడైనా సరే ఎన్ని కప్పుల బియ్యం తీసుకుంటే దానికి డబల్గా వాటర్ వేసేసుకోండి, సరిపోతుంది. ఈ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఒక క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు, అలాగే మిర్చి, త్రీ ఎగ్స్ని అయితే తీసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి రైస్ని అయితే ఉడికించుకోవాలి. రైస్ అనేది ఉడికిన తర్వాత ఈ ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకుందాం. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక చిటికెడు జీలకర్ర, అలాగే చెక్క, లవంగాలు, అలాగే బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే రెండు లేదా మూడు మిరియాలను కూడా యాడ్ చేసేసుకుందాం. స్పైసెస్ని తక్కువగానే యాడ్ చేసేసుకోండి. స్పైసెస్ ఉంటే కొంతమందికి తినాలనిపించదు కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే తీసేసుకోండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే మిర్చి ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఆయిల్లో వేయించుకోవాలి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో వీటన్నిటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల ఈ ముక్కలు అనేవి అడుగంటకుండా ఉంటాయి. ఇలా ఫ్రైడ్ రైస్లను బయట తినకుండా ఇంట్లోనే రెడీ చేసుకోండి. చాలా టేస్ట్గా కూడా మనం చేయగలుగుతాం. మనకి నోరు టేస్ట్గా లేదు అనుకున్న టైంలో ఈ ఫుడ్ అనేది చాలా బెటర్ నాకు తెలిసి. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకున్న తర్వాత పుదీనాను, కొత్తిమీర, అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టాల్సిన అవసరం లేదులేండి. ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో సోయా సాస్ని అయితే యాడ్ చేసేసుకుంటాను. అలాగే మీ దగ్గర వెనిగర్ ఉన్నట్లయితే వెనిగర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది వెనిగర్ని యాడ్ చేయడం వలన.
ఇవి ఉడికేలోపు మరొక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఎగ్గులను అయితే కొట్టేసుకుందాం. ఎగ్స్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత దగ్గరకైనా అనుకున్న టైంలో వీటినైతే మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే ప్రతి ముద్దలో కూడా ఎగ్ అనేది మనకు వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తము లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసేసుకోండి, లేదంటే ఎగ్ అనేది పేలి ఆయిల్ అనేది మీద పడే అవకాశం ఉంటుంది. సో స్టవ్ ఎప్పుడైనా సరే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకోండి. ఎగ్నైతే చిన్న చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనినైతే పక్కకు పెట్టేసుకుందాం. ఆ తర్వాత మన వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయినాయి కదా, ఇప్పుడైతే కొంచెం పసుపు అలాగే టమాటో సాస్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, దానినైతే దీంట్లో వేసేసుకుందాం. ఎగ్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించుకున్న రైస్ని కూడా మ్యాష్ చేసేసుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మ్యాష్ చేసుకున్న తర్వాత రైస్ని కూడా యాడ్ చేసేసుకుందాం. రైస్ వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ అలాగే కారంని కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే మూతనైతే పెట్టేసుకుందాం. దీంట్లో ఇప్పుడు నేను ఎలాంటి ధనియాల పౌడర్ అలాగే మసాలాను కూడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పోపులో వేసాను కాబట్టి. స్పైస్ అనేది కొంచెం తక్కువగా ఉంటేనే తినడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో tasty and spicy egg fried rice అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. అలాగే ఎప్పుడు చేసినా కూడా బాస్మతి రైస్తోనే చేయండి. దీంతో చేయడం వల్ల హోటల్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్లా అనిపిస్తుంది మనకు. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఎంతో రుచికరమైన ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. Okay, bye. Thank you so much friends.